తమిళనాడులో ప్రస్తుతం నడుస్తున్న హ్యాష్ ట్యాగ్ వార్ను చిన్నపిల్లల కొట్లాటగా అభివర్ణించారు తమిళ వెట్రిగ కళగం అధినేత సినీ నటుడు విజయ్. ఇటు డీఎంకే అటు బీజేపీ ప్రజా సమస్యలను గాలికొదిలేశాయన్నారు. అయితే తమిళ ప్రజలపై హిందీని బలవంతంగా రుద్దటానికి తాను వ్యతిరేకిని అని స్పష్టం చేశారు విజయ్.
తమిళనాడు రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. తమిళనాడు త్రిభాషా సూత్రం పాటించాలని ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిబంధన పెట్టింది. దీంతో తమిళనాడులో చాలా కాలం తర్వాత భాషా వివాదం నెలకొంది. త్రిభాషా సూత్రం నిబంధన నేపథ్యంలో తమిళనాడులో ట్విట్టర్ వేదికగా హ్యాష్ ట్యాగ్ వార్ ప్రారంభమైంది. డీఎంకే వారు గెటౌట్ మోడీ అంటే దానికి కౌంటర్గా గెటౌట్ స్టాలిన్ అన్నారు బీజేపీ నాయకులు. ఒకవైపు డీఎంకే, బీజేపీ హ్యాష్ ట్యాగ్ వార్లో తలమునకలై ఉంటే తాజాగా గెటౌట్ సిగ్నేచర్ ప్రచారాన్ని ప్రారంభించారు సినీ నటుడు, తమిళ వెట్రిగా కళగం అధినేత విజయ్. భాషా వివాదం నెలకొన్న నేపథ్యంలో డీఎంకే, బీజేపీ రెండు హ్యాష్ ట్యాగ్ వార్లో మునిగిపోవడాన్ని ఆయన తప్పుబట్టారు. అంతేకాదు, రెండు పార్టీల హ్యాష్ ట్యాగ్ వార్ను చిన్నపిల్లల తగాదాగా విజయ్ అభివర్ణించారు. ఈ సందర్భంగా డీఎంకే, బీజేపీలు వ్యవహరిస్తున్న తీరును ఆయన తప్పుబట్టారు. ఈ సందర్భంగా తమిళ భాషను అలాగే తమిళ సంస్కృతిని దెబ్బతీయాలని చూస్తే సహించేది లేదన్నారు విజయ్. తమిళనాడులో బలవంతంగా హిందీని ప్రవేశపెట్టడాన్ని సమైక్య స్ఫూర్తిని దెబ్బతీయడమేనన్నారు ఆయన. చెన్నైలో తమిళగ వెట్రిగ కళగం టీవీకే తొలి ఆవిర్భావ దినోత్సవాల్లో విజయ్ మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ డీఎంకే, బీజేపీలపై విజయ్ ఘాటు విమర్శలు చేశారు. తమిళనాడులో ప్రస్తుతం అనేక సమస్యలున్నాయన్నారు ఆయన. అయితే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అటు డీఎంకే, ఇటు బీజేపీ గాలి కొదిలేశాయని విజయ్ తీవ్ర ఆరోపణలు చేశారు. అయితే త్రిభాషా సూత్రం అమలు చేయాలని తమిళనాడుకు కేంద్ర ప్రభుత్వం నిబంధన విధించడాన్ని విజయ్ వ్యతిరేకించారు. ప్రస్తుతం అమల్లో ఉన్న ద్విభాషా విధానాన్ని అటకెక్కించడం సరైన నిర్ణయం కాదన్నారు ఆయన.
తాజాగా మరోసారి తమిళనాడులో భాషా వివాదం నెలకొంది. త్రిభాషా సూత్రం కింద హిందీని అంగీకరించడం అంటే తమిళ భాషకు తిలోదకాలు ఇవ్వడమే అన్నారు ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్. హిందీని బలవంతంగా రుద్దడానికి కేంద్ర ప్రభుత్వం చేసే ఎటువంటి ప్రయత్నాన్నైనా తాము అడ్డుకుంటామన్నారు ఉదయనిధి స్టాలిన్. అంతేకాదు, త్రిభాషా సూత్రాన్ని అమలు చేస్తేనే సమగ్ర శిక్ష మిషన్ నిధులు ఇస్తామని, లేదంటే ఇచ్చేది లేదని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ హెచ్చరించడాన్ని డీఎంకే ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి న్యాయబద్ధంగా తమకు రావాల్సిన వాటాల గురించి అడిగితే అందుకు హిందీ భాషతో ముడిపెడుతున్నారని ఉదయనిధి స్టాలిన్ మండిపడ్డారు. కేంద్రం నుంచి రావాల్సిన వాటాకు త్రిభాషా సూత్రానికి సంబంధం ఏమిటని ఉప ముఖ్యమంత్రి ఉదయనిధి స్టాలిన్ సూటిగా ప్రశ్నించారు. కాగా రాజకీయ విభేదాలకు అతీతంగా జాతీయ విద్యా విధానం అమలు చేయాలంటూ తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్కు కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ తాజాగా ఓ లేఖ రాశారు. త్రిభాషా సూత్రానికి సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీకి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ లేఖ రాసిన నేపథ్యంలో ధర్మేంద్ర ప్రధాన్ స్పందించారు. కాగా కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ లేఖకు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ స్పందించారు. తమిళ భాషకు ప్రజలకు నష్టం కలిగించే ఎటువంటి చర్యలను తమ ప్రభుత్వం అనుమతించేది లేదని తెగేసి చెప్పారు ఎంకే స్టాలిన్. సమగ్ర శిక్ష అభియాన్ కింద ఇచ్చే నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల అరవై ఐదులో తమిళనాట ఉవ్వెత్తున ఎగిసిన హిందీ వ్యతిరేక ఉద్యమాన్ని పరోక్షంగా ప్రస్తావిస్తూ తేనెతుట్టపై రాళ్లు వేయరాదని ఎంకే స్టాలిన్ హెచ్చరించారు. భాషా వివాదం నేపథ్యంలో బీజేపీకి చెందిన నాయకుడు సినీ నటి రంజనా నచ్చియార్ తాజాగా ఈ పార్టీకి రాజీనామా చేశారు. విజయ్ నాయకత్వంలోని టీవీకేలోకి ఎంట్రీ ఇచ్చారు. తమిళుల ఆత్మాభిమానాన్ని దెబ్బతీసేలా త్రిభాషా సూత్రంపై కేంద్ర ప్రభుత్వం పట్టుబడుతోందన్నారు. అంతేకాదు, తమిళనాడు ప్రయోజనాలను కూడా కేంద్రం నిర్లక్ష్యం చేస్తోందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో బీజేపీకి గుడ్ బై కొట్టినట్లు రంజనా నచ్చియార్ పేర్కొన్నారు.
తమిళనాడులో కిందటేడాది తమిళగ వెట్రి కళగం పేరుతో ప్రముఖ తమిళ సినీ నటుడు విజయ్ దళపతి రాజకీయ పార్టీ పెట్టారు. తమిళిగా అంటే తమిళనాడు అని అర్థం, వెట్రి అంటే విజయం అని అర్థం, అలాగే కళగం అంటే రాజకీయ పార్టీ అని అర్థం వస్తోంది. టోటల్గా తమిళిగా వెట్రి కళగం అంటే తమిళనాడు విజయం పార్టీ అని అర్థం వస్తుంది. తమిళనాడులో కొనసాగుతున్న అవినీతి పాలనపై పోరాటం చేయడానికే రాజకీయ పార్టీ పెడుతున్నట్లు విజయ్ దళపతి పేర్కొన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరులో జరిగే తమిళనాడు అసెంబ్లీ ఎన్నికల్లోనే తొలిసారి తమిళగ వెట్రి కళగం పోటీ చేస్తుందని తెగేసి చెప్పారు. వాస్తవానికి తమిళనాడులో వచ్చే ఏడాది ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికలలో విజయ్ పార్టీ టీవీకే కీలక పాత్ర పోషిస్తుందని భావిస్తున్నారు. అయితే ఇప్పటివరకు విజయ్ పార్టీ ఏ రాజకీయ పక్షంతో పొత్తు పెట్టుకుంటుంది అనే విషయం వెల్లడి కాలేదు. అయితే టీవీకే తొలి వార్షికోత్సవ వేడుకలకు ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ హాజరయ్యారు. దీంతో టీవీకేలో ప్రశాంత్ కిషోర్ కీలక పాత్ర పోషిస్తారన్న అభిప్రాయం ప్రజల్లో నెలకొంది.